నిజమైన వంశావళి లేదా నిజమైన వంశము, నిజమైన వంశం అనమాట. ఓకే, ఇక్కడ అదే నేను మీకు ఒక మాట చెప్తాను. ఇది నిజంగా జరిగిన ఒక సంఘటన, ఫిలిప్పైన్స్లో అక్కడ జరిగిన నిజమైన సంఘటన. క్యారోల్ అని చెప్పి ఒక మామగారు ఉన్నారు. ఆమె నేనున్నప్పుడైతే ఉన్నారు, బట్ తర్వాత వచ్చిన న్యూస్ ఆమె లేరని. ఆమె నేను అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్తూ ఉండేది, లైక్ అలా పిల్లోడు ఇంకా రక్షణలోకి రాలేదు, ప్రార్థన చేస్తూ ఉంది, అది ఇది అంతా జరుగుతూ ఉంది. ఇంకా ఆమె నమ్మకం అంటే చాలా మంది ఇంక వదిలేశారు, ఆయన గురించి చెయ్యొద్దు, ఎందుకంటే మంచిగా అన్ని అలవాట్లు ఉన్నాయి, తాగుతాడు, అది ఇది ఇది అంత మంత, ఇలాంటి మారేది, నీకేమన్నా మెంటలు ఎక్కిందమ్మా, నువ్వు నిజమే మంచి విశ్వాసరాలువి, బట్ మరి పిల్లోడు ఎందుకు అట్ట అయ్యడం మాకు తెలియదు, కానీ వదిలే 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 మొత్తం అదే చెప్తా ఉన్నారు. ఆమె ఆఖరికి డెత్ బెడ్ అంటే చనిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆమెను అడిగారంట, నీకున్న చివరి ఆశ ఏంటంటే మా అబ్బాయి మారాలి, నీకేం మూర్ఖురాలువా నువ్వు, నీకేం పెచ్చ, ఆ ఎట్ట మారుతాడు, ఆఖరికి నువ్వు చచ్చిపోయేటప్పుడు కూడా కనీసం నీ దగ్గరికి వచ్చి ఒక మాట కూడా చెప్పట్లేదు. నువ్వు నేను సరే అమ్మా, నువ్వు నీ కోరిక చివరి కోరిక అదే కదా నేను తీరుస్తాను కూడా చెప్పట్లేదు, నేను ఎంత ఎలానే ఉంటా అన్నాడంట. అయినా సరే ఆమె పర్లా, అదేంటి నేను ఇంకా నమ్ముతా అంటే ఆఖరికి ఆమె చనిపోవడం కూడా అలానే వెళ్ళిపోయింది. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఆమె ఇలా అయిన 4 సంవత్సరాల తర్వాత ఆమె రక్షణలోకి వచ్చింది. టైం పట్టింది. అదంటే ఆమె చూసింది ఆయన మారటం, కానీ ఆ కాన్ఫిడెన్స్ ఆమెకు ఉంది, ఆమె మారతాడు, ఖచ్చితంగా మారతాడని. ఏమంటే ఆమె సహజంగా యూజ్ చేసే ఒక, నాకు ఈరోజు చెప్పడానికి కూడా వన్ ఆఫ్ the inspirations ఆమె. ఆమె అంటే ఆమె యొక్క టాపిక్ నుంచి నేను అంటే ఈ వాక్యం తీసుకోవడం జరిగింది ఈరోజు. అంటే ఆమె చూడలేదు ఆయన మారటం, కానీ నమ్ముతాడనే విశ్వాసం. ఆమె ఏది దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూ ఉంది, చేస్తున్నా మారలా, చూసింది మారలా, చనిపోయేటప్పుడు ఉంది మారలా, కానీ మారుతాడన్న నమ్మకం అంతే, చనిపోయేటప్పుడు కూడా ఆఖరికి. అలాంటిది అంటే నేను చెప్తున్నా, కొన్నిసార్లు మన సండే స్కూల్ టీచర్స్ ఉంటారు, లేదంటే మన ఇంట్లో ప్రార్థన చేసే అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలు వీళ్ళంతా చూసారా, వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ సాధారణమైనది కాదండి. నేనైతే అన్నా, హానోకు కనుక సరిగ్గా లేకపోతే మెతుషలాలు ఉండేవాడు కాదు, మెతుషలా కనుక తేడాగా ఉంటుంటే లెమేకు సరిగ్గా ఉండేవాడు కాదు, లెమేకు తేడా ఉంటుంటే నోవాహు ఉండేవాడు కాదు, ఆ నోవాహు కూడా సరిగ్గా లేకపోతే ఇంకెవడు ఉండేవాడు కాదు, మొత్తం ఫినిష్ అయిపోయింది అలా అన్నమాట. కాబట్టి ఇక్కడ చెప్తుంది ఏంటంటే never underestimate your influence. కొన్నిసార్లు నీ యొక్క ఏమంటే ప్రభావం ఎట్ట ఉంటుందో దయచేసి తక్కువ అంచనా వేయద్దు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను మూడో పాయింట్కి